మన మాటలు కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. అయితే అందరికీ నచ్చడానికి ఎవడి కోసం పాలిష్ బాధ చేయాలి చెప్పండి? బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెబుతాం. కనుక సహోదరుల మధ్య మీకు అల్లర్లొద్దు, గొడవలొద్దు. సహోదరుల మధ్య గొడవలొద్దు. క్రీస్తును కాదన్న వారి మీద మీరు ఏం చేయాలి? దేవుని వాక్యంతో అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయించండి. అది దేవుని చిత్తం. మరి మూసుకున్నారా ఏమండి? ఎంతమంది నోర్లు మూయించారు చెప్పండి? వీళ్ళు ఎంతమంది నోర్లు మూయించారు? కొన్ని సంవత్సరాలుగా డిబేట్లు జరుగుతున్నాయండి. ఏమండి, హిందువులతో డిబేట్, ఇస్లాం వాళ్ళతో డిబేట్. మొట్టమొదటి ఛాలెంజ్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఓ తొంభయో సంవత్సరం, ఎనభై తొమ్మిది ముందు ఎన్వి బ్రహ్మం అదండి ప్రారంభించారు జయశాలి సవాళ్ల పరంపర. రా ప్రజల మధ్య తేల్చేసుకుందాం, నువ్వా నేనా, నిజమా అబద్ధమా, జడ్జిలు కూర్చుంటారు అక్కడ, రా నీ వాదన వినిపించు, నా వాదన నేను వినిపిస్తాను, ఏది రేటు తేల్చుకుందాం, ప్రజా కోర్టు. అది దెబ్బలాటంటే. అది ఎవరితో? క్రైస్తవుడితో కాదు. ఎన్వి బ్రహ్మ వాడొక నాస్తికుడు. ఏమండి, రావిపూడి వెంకటాద్రి వాడొక నాస్తికుడు, హేతువాది. వేదవ్యాస్ ఆడొక దుర్మార్గుడు, మత ఛాందసవాది. ఏమండి, అహ్మద్ దేదాద్ వాడొక మూర్ఖుడు, మత పిచ్చోడాడు. ఈ దుర్మార్గులు, ఈ నీచులు, వీళ్ళందరితో చేసిన యుద్ధం ఏంటో తెలుసా? నేను ఓడిపోతే బైబిల్ని వదిలేస్తా, నువ్వు ఓడిపోతే క్రీస్తును నమ్ముకో. ఈ సవాళ్ళు ఎక్కడైనా జరిగాయా? అది నోరు మూయించే విధానం. కానీ ఎవడు రాలేదండి, అలాగా రాలేదు. ఇన్ని ప్రజాకోర్టులు జరిగాయి, ఇన్ని సవాళ్ళు ప్రజల మధ్య మనం పెట్టాం, పబ్లిక్ మీటింగ్స్ పెట్టాం. వేదవ్యాస్ అక్కడ మీటింగ్ హైదరాబాద్లో పెట్టాం, వాడి దగ్గరే రాలేదు వాడు. విజయనగరంలో జరిగాయి, రావిపూడి వెంకటాద్రితో పోటీ, ఎన్వి బ్రహ్మంతో పోటీ, రాలేదు. ఏమండి, చివరికి అహ్మద్ దేదాద్ ఇంటర్నేషనల్ ఛాలెంజర్ అని చెప్పుకుని వాడితే రారా విజయవాడలో పోటీ నువ్వు నేను తేల్చుకుందాం. మేమందరూ ప్రత్యక్ష సాక్షులం కదా మీటింగ్కి. ఏమండి, అది డిబేట్ అంటే. నిజంగా జరిగితే వాడిని ఓడించి ప్రజల మధ్య బాప్తీసంను తీసుకోవాలి, అది కండిషన్. ఆఖరి క్షణంలో రాలేదు, మీటింగ్లు ఆపేయాలనుకున్నాడు. ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని పోలీసులను ఉపయోగించి చేతకాని వాడు చేసే పని అదే కదా. కనుక నోరు ముయించడం అంటే ఒకసారి వాడితో టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడి వాడిని ఓడిస్తే ప్రజల మధ్య తలెత్తుకొని తిరగడాడు. ఏ మొహం పెట్టుకొని వస్తారు ప్రజల మధ్య? ఎందుకంటే నువ్వు కాగితం రాసావు, సంతకం పెట్టావు, అగ్రిమెంట్ పెట్టావు, ఏ మొహం పెట్టుకుని రా బైబిల్ మళ్ళీ అంటున్నావు నువ్వు, సిగ్గులేనివాడా. ఒకవేళ బైబిల్ నేను అంటే చట్టరీత్యమైన చర్యలు నా మీద తీసుకోండి, చాలా ఉంటాయి కండిషన్లు. అలా తప్పుగా బయటికి వెళ్ళి మాట్లాడితే తిరిగి లోపలేస్తారాన్ని.
అలా అన్నిటికీ సమ్మతిస్తున్నట్లుగా వాడితో అగ్రిమెంట్ రాయిస్తాం. నేను అన్నాను, నేను కూడా సంతకం పెడతా, నేను తప్పుగా మాట్లాడితే నన్ను తీసుకొని లోపలేయండి అని. దేవుని పిల్లలారా, కనుక మూర్ఖుల నోరు మూయించాలి, ఇది విధానం. మరి ఈరోజు బోధకులైన వాళ్ళు చేస్తున్న పని ఏంటి చెప్పండి? దేవుని పిల్లలారా, అలాంటి బోధకులు మీరు కాకూడదు అనేనండి ఈ విషయం చెప్తున్నాడు. కనుక హెబ్రీ పత్రిక ఐదు పన్నెండులో వ్రాయబడినట్లుగా మంచి బోధకులు మీరు కావాలి. సమాజాన్ని మంచి మార్గంలో, సత్యవాక్యంలో, సత్య సంబంధమైన బోధలో నడిపించే వాళ్ళుగా మీరు ఉండాలి.